Praise the Lord. ఈరోజు వాక్యము జూలై నెల 16వ తారీఖు 2025. కీర్తన గ్రంథము 73వ అధ్యాయము 23 మరియు 24 వచనాలు. అయినను నేను ఎల్లప్పుడూ నీ యొద్దనున్నాను, నా కుడి చెయ్యి నీవు పట్టుకొని ఉన్నావు, నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు, తరువాత మహిమలో నీవు నన్ను చేర్చుకొందువు. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, తల్లిదండ్రులుగా మనము మన పసిపిల్లలతో ఎలా నడిచేవాళ్ళమో మనందరికీ బాగా తెలుసు. మనం వారి చేతులు పట్టుకున్నంత వరకు వారు భద్రంగా ఉన్నారని భావిస్తాం. అదే వాళ్ళు మన చేయి పట్టుకుంటే వదిలి పరిగెత్తి వెళ్ళిపోతారేమో అని మనమే గట్టిగా పట్టుకుంటాం. ఇక్కడ దేవుడు తన కుడి చేతిని పట్టుకున్నారని కీర్తనకర్త చెప్తున్నాడు. అవును, ఆయన మన చేయి పట్టుకుంటే మనకు భయం లేదు. ఈ లోకంలో తండ్రులు మనల్ని విడిచి వెళ్ళిపోవచ్చు. ఈ జూలై 16వ తారీఖున నా తండ్రి చనిపోయిన దినం. అంటే నేను ఒక్క సంవత్సరం ఉన్నప్పుడే నా తండ్రి చనిపోయాడు. కానీ ఈ పరలోకపు తండ్రి ఒక్క సంవత్సరం కంటే ముందు నుంచి ఇప్పటి వరకు, ఈ వయసు వరకు నన్ను విడిచిపెట్టలేదు. ఎప్పుడు పట్టుకొనే ఉన్నారు. నేను ఎప్పుడు రెండు విషయాలు ప్రార్థిస్తాను. ప్రభు అయిన యేసు, నేను మీ చేయి పట్టుకుంటే నేను మిమ్మల్ని విడిచిపెట్టవచ్చు, కానీ మీరు నన్ను పట్టుకుంటే మీరు నన్ను ఎప్పటికీ విడిచిపెట్టరు. రెండవది నేను ప్రార్థించేది, ప్రభు నేను మూర్ఖురాలను, కరెక్ట్ టైంలో ఏం చేయాలో తెలియదు, కానీ మీరు నాకు మార్గనిర్దేశం చేస్తే నా మంచి కోసం అన్నీ కలిసి పనిచేస్తాయి. కరెక్ట్, ఆ విధంగా ప్రార్థిస్తాను. అది నిజం. దేవుడు మనల్ని పట్టుకొని ఉన్నారు, మనకు మార్గనిర్దేశం చేస్తారు, అంటే గైడెన్స్ ఇస్తారు. మరియు తరువాత తనతో పాటు ఎప్పటికీ ఉండడానికి తన మహిమలోకి మనల్ని తీసుకుని వెళ్తారు. యేసు ప్రభు నామంలో రక్షణ పొందిన వారికి ఈ ధన్యత ఉంటుంది. ప్రార్థిద్దామా? పరలోకపు తండ్రి, మీరు ఎప్పటికీ నన్ను చేయి విడిచరని నమ్ముతున్నాను. మిమ్మల్ని నమ్ముకున్న ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ చేయి విడిచవద్దు. ప్రతి ఒక్కరూ మీ చేయిని పట్టుకుంటే విడిచి వెళ్ళిపోతారేమో, కానీ మీరు మా చేయిని పట్టుకోండి. ఎల్లప్పుడూ మీ దగ్గరనే ఉంచుకోండి. తర్వాత మహిమలో మమ్మల్ని చేర్చుకోండి. ఎప్పటికీ విడిచిపెట్టని ఎడబాయని పరలోకపు తండ్రి, మీరు మాకున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాం తండ్రి. Amen, amen, amen. చిరునవ్వు నవ్వు, యేసు ఎల్లప్పుడూ మనల్ని నడిపిస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.